Nene Raju Nene Manthri ఫంక్షన్లో అబ్బా బిత్తిరి సత్తి హంగామా చేసేశాడు. ఆడియన్స్లోనే కూర్చుని, స్టేజ్ మీద కూర్చుని పెద్ద పర్ఫార్మెన్స్ యాంకరింగ్ చేసుకున్నారనుకునేరు. అలా ఏం కాదు, తన టాలెంట్ అంతా కూడా పోగు చేసి మరీ హీరోయిన్ల మీద సంధించాడు. అయితే ఈసారి మొన్న Kajal మీద చేశాడు కదా, అయితే ఈసారి క్యాథరిన్ మీద. క్యాథరిన్కి అసలే వచ్చి రాని తెలుగు, ముంబై బొమ్మ. మరి ఈ అమ్మాయితో ఏం ముచ్చట్లు పెట్టాడో తెలుసుకుందాం ఈ వీడియోలో. క్యాథరిన్ని చక్కగా పిలిచాడు, పలకరించాడు. మేడం కొన్ని క్వశ్చన్లు ఉన్నాయి అడగొచ్చా అని అన్నాడు. అయితే కొంచెం వచ్చిరాని తెలుగులో, ఇంగ్లీష్లో, వచ్చిరాని హిందీలో మొత్తం అన్ని అతుకులు జాయింట్లు వేసి బిత్తిరి సత్తి మాట్లాడిండు, క్వశ్చన్స్ వేశాడు. అయితే మీరు అసలు మీకు తెలుగు వస్తుందా అని అడుగుతాడు. అవును చెప్పండి, కొంచెం కొంచెం అని అంటుంది క్యాథరిన్. ఇక ఇంకొకరు మధ్యలో ఎవరో ఇంటరప్ట్ చేయడానికి ప్రయత్నిస్తే ఒక్క మినిట్ని అనబోయి ఒక్క లిమిట్ ఒక్క లిమిట్ అంటూ అందరినీ నవ్విస్తాడు. ఇక క్యాథరిన్ పేరు చాలా డిఫరెంట్గా, అంటే వేరే పేరు కదా, జనరల్గా వాడుకలో ఉండి ఎక్కువగా ఉండే పేరు కాదు కాబట్టి, బిత్తిరి సత్తి వాళ్ళ లాంటి వాళ్ళకి పలకదు కాబట్టి సరదాగా దాన్ని కామెడీ చేస్తూ క్యాటరింగ్ గారు క్యాటరింగ్ గారు అనగానే ఏంది మీ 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 పేరు మీనింగ్ ఏంది అసలు, క్యాటరింగ్ అని ఎందుకు పెట్టుకున్నారు అని అడుగుతారు. అయితే దానికి క్యాథరిన్ అయ్యో నన్ను మీరు క్యాటరింగ్ కేటరింగ్ అంటున్నారా అంటూ క్యాథరిన్ చక్కగా ఆ జోక్ని రిసీవ్ చేసుకొని నవ్వుతూ అటు స్టేజ్లో మీద ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా, ఇక హాల్లో ఉన్న ఆడియన్స్ అందరూ కూడా తెగ నవ్వేస్తూ ఉంటారు వీళ్ళిద్దరి కాన్వర్జేషన్ చూస్తూ. ఇక మీ నేమ్కి అర్థం ఏంటి అంటూ సో అందరినీ నవ్వుల్లో ముంచెత్తుతాడు. ఇక ఈ సినిమాలో Nene Raju Nene Manthri సినిమాలో క్యాథరిన్ చేసిన పాత్ర గురించి మాట్లాడుతూ మిమ్మల్ని చూస్తూ ఉంటే అచ్చం ఒక గోల్డ్ సిగరెట్ లెక్కనే కొడుతున్నారు అని ఒక డైలాగ్ కొడతాడు. ఎందుకు మీరు ఈ సినిమాలో స్మోకింగ్ చేస్తున్నారు, మీరు ఎందుకు మళ్ళా మిమ్మల్ని చూసి అందరు తాగుడు మొదలు పెడతారు అని అంటాడు. అయితే దానికి క్యాథరిన్ అసలు తనకి మాట్లాడే అవకాశం లేకుండా కేవలం నవ్వుతోనే సరిపెట్టుకుంటూ ఉంటుంది. క్యాథరిన్కి సగం అర్థం చేసుకోవడానికి చాలా టైం పడుతుంది, ఎందుకంటే మన బిత్తిరి సత్తి కదండి మరి ఎంతైనా. సో దానికి ఆన్సర్ క్వశ్చన్స్ అన్నీ బిత్తిరి సత్తే ఇచ్చుకుంటాడు. అయితే మన సినిమాకి ముందు ముఖేష్ ఆడొస్తుంది కదా స్మోకింగ్ది, దాన్ని కంపేర్ చేస్తూ మీరు అలా అయిపోవచ్చు, మీరు ఆ బొమ్మ లెక్కనే ఉన్నారు అంటూ ఫన్నీగా మాట్లాడతాడు బిత్తిరి సత్తి. మరి ఇక్కడ నుండి కూడా అందరు తాగడం మొదలు పెడితే చాలా కష్టం అయిపోతుంది అంటే దానికి క్యాథరిన్ తెగ నవ్వుతూ సమాధానం ఇస్తుంది. ఇక మీరు సెకండ్ హీరోయిన్గానే ఎందుకు చేస్తుండ్రు, మీరు వాస్తు నమ్ముతారా, మీకు ఆస్ట్రాలజీలో ఏం చెప్తలేరా, మీరు హీరోయిన్గా అవ్వరట్నా ఫస్ట్ హీరోయిన్గా అంటూ అంటే, లేదు నాకు గుడ్ క్యారెక్టర్స్ వస్తున్నాయి, నేను ఏదొస్తే అది చేస్తున్నానంటూ క్యాథరిన్ చెప్తుంది. ఇక అలా thank you అంటూ కాసేపు సరదాగా నవ్వించినందుకు, షోని అలా ముందుకు తీసుకెళ్ళినందుకు అందరూ కూడా బిత్తిరి సత్తి కామెడీకి తెగ ఎంజాయ్ చేస్తూ క్లాప్స్ కొడుతూ ఎండ్ చేస్తారు.